ఆనందం గోవిందం గోపాలం గోపాలం రంగా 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 రంగా. బాగుంది గుండం, సల్లంగా రండి. రంగా రంగా. వద్దు వద్దు వద్దు, ఓంకారొద్దు, ఓంకారం అనకూడదు, ఆ అనకూడదు. రంగా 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 పాండురంగా. ఆ ఇసుక వాళ్ళు ఆపండి, ఇంకా ఇసుక వాళ్ళు ఆపండి. రంగా రంగా. ఆ? ఆ. అయ్యా, ఈ పక్కలేండి. రంగా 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 గోవిందం.
ఆడుండు. తలకి.
ఆ గుమ్మడికాయ కొట్టు, సైడ్ కొట్టు, సైడ్ కొట్టు, గుమ్మడికాయ సైడ్ కొట్టు, ఓ సైడ్ కొట్టు గుమ్మడికాయ.
అంటే మేము బెట్లా ఉన్నారు వాళ్ళు.
గుండం చాలా శాంతిగా ఉన్నది. పిల్లలందరూ కూడా సల్లంగా దిగి రావాలి, పరిగెత్తకూడదు, భయపడకూడదు, పరిగెత్తకూడదు. సల్లంగా అడుగులో అడుగేసుకోండి, ఏమి లేదు. రంగా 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 పాండురంగా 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 ఆనందం గోవిందం గోపాలం గోపాలం విఠల్ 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 రంగా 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 పాండురంగా పాండురంగా. భయపడబాకండి అమ్మా, భయపడబాకండి, నిదానంగా రండి, భయపడబాకండి, నిదానంగా రండి, భయం వద్దు, భయం వద్దు. రంగా రంగా పాండురంగా ఆనందం గోవిందం గోపాలం గోపాలం విఠల్ విఠల్ కల్ విఠల్ విఠల్ కల్ రంగా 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 పాండురంగా పాండురంగా ఆనందం గోవిందం గోపాలం గోపాలం రంగా రంగా పాండురంగ పాండురంగ. ఆ నిదానంగా నిదానంగా నిదానంగా, పరిగెత్తబాకండి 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 పరిగెత్తబాకండి. రంగా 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 పాండురంగ ఆనంద గోవింద గోపాల గోపాల గోపాల. చాలా సల్లంగా ఉంది గుండం, నిదానంగా రండి, పరిగెత్తబాకండి, నిదానంగా. మళ్ళీ పక్కన కూడా తొక్కండి, ఇబ్బంది లేదు. తొక్కిన దాని మీద తొక్క, మళ్ళీ పక్కన రండి, ఇబ్బంది లేదు. ఆ నుసుకుంటూ నుసుకుంటూ ఆ షాట్లో నుసుకుంటూ నుసి నుసుకుంటూ షాట్లో. రంగా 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 పాండురంగా పాండురంగా గోవింద గోపాల గోపాల విఠల్ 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 రంగా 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 పాండురంగా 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 గోవింద గోపాల. సైడ్ కూడా సైడ్ కూడా తొక్కండి, ఏమి ఇబ్బంది లేదు. సైడ్ కూడా తొక్కండి, ఏమి ఇబ్బంది లేదు. మూడు చూ మూడు పక్కలు తొక్కండి. రంగా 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 పాండురంగా ఆనందం గోవిందో గోపాలం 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 రంగా రంగా పాండురంగా ఆనందం గోవిందో గోపాలం గోపాలం విఠల్ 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 రంగా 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 పాండురంగా పాండురంగా గోవిందో గోవిందో గోపాలం గోపాలం గోపాలం. మూడు చుట్లు మూడు పక్కలు రండి, ఏ ఇబ్బంది లేదు. మూడు చుట్లు మూడు పక్కలు రండి, ఏ ఇబ్బంది లేదు. బాగుంది గుండం. రంగా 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 పాండురంగా ఆనందం గోవింద గోపాలం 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 రంగా రంగా పాండురంగా పాండురంగా గోవింద గోపాలం గోపాలం రంగా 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 పాండురంగ పాండురంగ. ఆ పరిగెత్తబాకండి పరిగెత్తబాకండి, నిదానంగా నిదానంగా. ఆ రెండో వచ్చింది, ఇంకోటి రావాలా. రంగా రంగా పాండురంగ పాండురంగ పండరినాథ పాండురంగ పాండురంగ గోవిందం గోవిందం గోపాలం గో
విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం విఠల విఠల విఠోబ విఠల రంగా రంగా పాండురంగ ఆనందం గోవిందం గోపాలం
పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ విఠల పాండురంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ జయ విఠల పాండురంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ జయ విఠల పాండురంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ జయ విఠల పాండురంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ జయ విఠల పాండురంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ జయ విఠల రంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల జయ జయ విఠల జయ జయ విఠల పాండురంగ పండరినాథ బ్రహ్మానంద భజ గోవింద భజ గోపాల రంగ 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 పాండురంగ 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 రంగ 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 పాండురంగ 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 రంగ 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 రంగ
పాండురంగ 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 అన్నవినాథ పాండురంగ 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 రంగ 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 పాండురంగ రంగ రంగ పాండురంగ పాండురంగ పాండురంగ
రంగ రంగ
పాండురంగ రంగ రంగ రంగ
రంగ పాండురంగ పాండురంగ రంగ రంగ
రంగ రంగ రంగ రంగ రంగ
రంగ రంగ రంగ పాండురంగ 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 రంగ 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 రంగ
రంగ రంగ రంగ రంగ రంగ రంగ రంగ రంగ పాండురంగ
రంగ రంగ
పాండురంగ
పాండురంగ
రంగ రంగ
రంగ రంగ రంగ రంగ
రంగ రంగ ఆర్కెస్ట్రాలో ఆర్కెస్ట్రాలో లైన్
రంగ రంగ రంగ
సింహాద్రి ఆర్కెస్ట్రా సింహాద్రి
రంగ రంగ
ఆర్కెస్ట్రా సింహాద్రి
రంగ రంగ
సింహాద్రి
రంగ రంగ పాండురంగ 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 రంగ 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 పాండురంగ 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 రంగా రంగ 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 పాండురంగ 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 రంగా రంగ రంగా రంగ రంగా రంగ రంగా రంగ
సింహాద్రి గారు బాబు సింహాద్రి రంగా రంగా పాండురంగ రంగా రంగా పాండురంగ పాండురంగ పండరినాథ పాండురంగ పండరినాథ విఠల్ విఠల్ జయ జయ విఠల్ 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 జయ జయ విఠల్. ఎక్కడ చూసిన నీవే రంగా, ఎక్కడ చూసిన నీవే రంగా, ఎక్కడ చూసిన నీవే రంగా.